మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ఇష్టారాజ్యంగా మాట్లాడడం చూస్తే ఆయన మానసిక స్థితిపై బాధ వేస్తుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నిక ఈరోజు విడుదలైనటువంటి ఫలితాలు చూస్తే అహంకారం, అసందర్భ ప్రేలాపనలు, దుర్మార్గపు ఆలోచనలు, వీటన్నిటికీ స్వాతంత్రం వచ్చాక భారత రాజ్యాంగం ఏర్పడి రాజ్యాంగం యొక్క ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తికి దాని ఫలాలను అందుకునే సమయంలో ఇంకా కూడా అప్రజాస్వామిక విధానాలు. ఇవాళ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి నిరాశ, నిస్పృహలు, రాజకీయాల్లో తనకు అనుకూలంగా ఫలితాలు లేవని ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికారుల దగ్గర వరకు చిన్న స్థాయి పోలింగ్ అధికారులను కూడా దూషించినటువంటి విధానం, అలాగే అధికార పార్టీ నాయకులను ప్రత్యక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వాడిన పదజాలం పూర్తిగా అభ్యంతరకరం. ప్రతి ఒక్కరూ సభ్య సమాజంలో ఖండించాల్సినటువంటి సమయం ఇది. రాజకీయాలతో వయసుని, రాజకీయాలతో పదవులను, రాజకీయాలతో గెలుపు ఓటములను ముడివేసేటువంటి పద్ధతి మన రాజ్యాంగంలో ఎక్కడా లేదు, అసలు మన సంస్కృతిలోనే లేదు. వయసుతోనే రాజ్యాంగం, ఎన్నికలు, ఎన్నికల ప్రక్రియ అని అంటే, పరిపాలనా దక్షత అంటే ఈ దేశంలో అనేక మంది మహామహులు వాళ్ళ వయసు చూసి రిటైర్ అయ్యి ఉండాలి రాజకీయాల్లోని. ఎందుకు అవుతారు? ప్రజలు కోరుకున్నన్ని రోజులు, పరిపాలన కావాలని అడిగినన్ని రోజులు, సుపరిపాలన అందించండి అని చెప్పినన్ని రోజులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకులు ప్రజలకు తోడుగా ఉంటారు, పరిపాలన చేస్తూనే ఉంటారు. ఈరోజు కడప జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు ఏం జరిగాయి అక్కడ ఎన్నికలు? పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ ఎన్నికలు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమీ ప్రభావితం చేయలేవు. అంతేకాదు, మా పరిపాలనలో అవి ఏమీ అడ్డు తగలలేవు. కానీ ఎన్నికల కమిషన్ ఒక ఎన్నిక ప్రక్రియ ప్రారంభించినప్పుడు రాజకీయ పార్టీలు అనేటువంటివి అందులో పాల్గొనాలి, ప్రజాభిప్రాయం తెలుసుకోవాలి, ప్రజా ఆమోదం పొందాలి, ప్రజల వల్ల ఈ యొక్క ఆలోచనతో ప్రజాస్వామ్యం గెలవాలి. అదే నిన్న జరిగింది పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ. చాలామంది అన్నారు అసలు ఓటు అనేది ఎలా ఉంటుందో మేము మొదటిసారి చూసామని. మరి అప్పుడు అనిపించలేదా? అప్పుడు ఈ ప్రక్రియ ఎలా ఉందో తెలియలేదా మీకు? అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా ఓటర్లని మీరు పోలింగ్ స్టేషన్లకు కూడా రానియకుండా ఎన్నికలు జరుపుకున్నటువంటి సందర్భాలు. మరి నిన్న ఒక్కొక్క జడ్పీటీసీ ఎన్నికలో 11 మంది అభ్యర్థులు పోటీ చేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేము గట్టిగా అప్రజాస్వామిక విధానంలో మీలాగా మేము ఎన్నికలు చేయాలనుకుని ఉంటే అసలు 11 మంది నామినేషన్లు వేయరు కదా. ఏంటి మీ ఆలోచన విధానం? ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఈరోజు ఒక ఆడబిడ్డ గెలిచింది, మరొక ఆడబిడ్డ ఓడిపోయింది. దీనిలో ఏంటి పెద్ద ప్రస్థానం ఇది? మీరు నిలబెట్టిన ఆడబిడ్డ అయినా, మేము నిలబెట్టిన ఆడబిడ్డ అయినా ఆడబిడ్డే. ఒక మహిళ గెలిస్తే గెలుపుకు అవకాశాలు ఏర్పడితే అంత ఫ్రస్ట్రేషనా మీకు? ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్, ఇంత అసహనం, ఇంత నిరాశ, నిస్పృహ వాదన చేసేటువంటి ప్రతిపక్ష నాయకుడు అసలు రాజకీయాల్లో ఉండతగడా అని అడుగుతున్నా. గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం. ఎవరు గెలవలేదు, ఎవరు ఓడలేదు. భారతదేశ ప్రధానిగా చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ ఓడిపోలేదా? తెలుగు వాళ్ళకి భావోద్వేగాలతో కూడుకున్నటువంటి రాజకీయాల్లో తను తెలుగువారి యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి వచ్చిన డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఓడలేదా? ఇవాల్టి మన ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో పోటీ చేయకుండా మానిన సందర్భాలు లేవా? ఎన్ని దఫాలు ఎంతమందికి జరిగాయి? నిరాశ నిస్పృహలతో ఎంత మాట అంటే అంత మాట. వయసుకి గుర్తివ్వరు, వయసును గురించి ఆలోచించరు, చిన్న పెద్ద తేడా లేదు. నీ తండ్రి వయసు, తండ్రితో కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా మనగలిగినటువంటి సందర్భాలు ఎన్నో చూసిన వాళ్ళం మేము. ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఎన్నో విషయాలు, ఎన్నో రాజకీయ కార్యక్రమాల గురించి చర్చించుకున్న రోజులు చూశాం. నీలాంటి స్వభావాలు ఎక్కడా మాకు వాళ్ళల్లో కనపడవు. వయసు బట్టి కృష్ణ రామ అనుకోవాలి, నిజమే. నీకు ఆ పేర్లు పలకడానికి కూడా ఇష్టం లేదు కదా, ఆ దేవుళ్ళని చూడటానికి కూడా ఇష్టపడనటువంటి కుటుంబం నీది. తమరు ఇవాళ కృష్ణ రామ అని అంటే బహుశా ఎక్కడైనా భగవంతుడు పైన నుంచి విని నీకు కూడా ఏమన్నా పుణ్యఫలం ఇస్తాడేమో అని అనుకుంటున్నాను. నీకు దేవుళ్ళ పేరు చెప్పనే నీకు ఇష్టపడని వాడివి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి అంత నీచంగా వక్రీకరించే పరిస్థితి ఉందా? ఇవాళ ఒక మహిళ పులివెందుల్లో నీకు నీ పార్టీకి నువ్వు నిలబెట్టిన అభ్యర్థిని అని అనట్ల, నీ పార్టీకి ఇవాళ డిపాజిట్లు గల్లంత అయ్యే విధంగా ఒక మహిళ ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే ఏంటి నీ ఉక్రోషం? ఎందుకు అంత ఆక్రోశం నీకు? ఎందుకు అంత బాధ నీకు? ఏమి మీరంతా ఎన్నికలు మీ కనుసన్నల్లోనే జరగాలి, రాజ్యాంగం పనిచేయకూడదు, ఎన్నికల కమిషన్ తన పని తాను చేయడానికి లేదు, ఎన్నికల కమిషన్ అధికారంలో అధీనంలో ఉన్న అధికారులు ఎవరు పనిచేయడానికి లేదు. అంతా నీ తాబేదారులు అనుకుంటున్నారా మీరు? ఒకసారి గమనిస్తే మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. ఇవే జరిగినటువంటి గతంలో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ, ఎంపీపీ ఎన్నికలు ఎలా జరిగాయి, నువ్వు ఎలా జరిపావో నువ్వు ఊహించుకో. ఎక్కడ కూడా నామినేషన్ కూడా వేయడానికి లేదని తాకీదులు ఇచ్చి అధికారుల్ని ఉసుకొలిపి నీ పార్టీలో ఉన్న గూండాలని, ముఠా నాయకుల్ని, మాఫియా గ్యాంగుల్ని ఉసుకొలిపి క్యాండిడేట్లని ఎత్తుకోపోయినటువంటి మీరు, మీ సంస్కృతి ఇవాళ మాకు ఉంది అని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారు. నీ సంస్కృతి అది, మాది కాదు. 11 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారంటేనే మా పరిపాలన ఎంత సజావుగా సాగుతుందో అర్థమవుతుంది. ఇవాళ మీరు చేసేటువంటి మాటలు, కార్యక్రమాలు చూస్తే అంత జుగుప్సాకరమైనటువంటి భాష నువ్వు వాడుతున్నావు. ఈ భాష సరైంది కాదు, మంచిది కాదు. ప్రతి ఒక్కరిని మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోండి జగన్ గారు. మర్యాద తప్పితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా ఒకటే, మాకు అవినాష్ రెడ్డి గారైనా ఒకటే, మేము కూడా మాట్లాడగలం. కానీ మాకు ఒక సంస్కారం ఉంది, మాకు ఒక మర్యాదపూర్వక వాతావరణంలో వచ్చిన వాళ్ళం. మా నాయకుడు కానీ మా పార్టీ కానీ నీలాంటి కుసంస్కారాలను మాకు నేర్పలేదు. ఒంటిమిట్టలో గెలిచారు, మంత్రులను తిడతారు. పులివెందుల్లో గెలిస్తే ముఖ్యమంత్రిని తిడతారు. మీరు ఎవరిని ఇవాళ మాట్లాడుతున్నారు? మేమంతా రాజకీయాలు తెలియని వాళ్ళం, ఎన్నికలు నిర్వహించని వాళ్ళం. తమరొక్కరే అయ్యా రాజకీయాలు, ఎన్నికలు, బూత్ క్యాప్చరింగ్లు ఇలాంటివన్నీ నీకు తెలుసు, మాకు తెలియదు. మాకు ప్రజాస్వామ్య విలువలు తెలుసు, ప్రజల వద్దకు వెళ్ళి ఓటు అడగడం తెలుసు. ప్రజలు వస్తే వాళ్ళు ఓటిస్తే దాన్ని గెలిపిస్తే పరిపాలన చేయడం తెలుసు. ఆ పరిపాలనే ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అదే సుపరిపాలన తొలి అడుగు దాటామని గత ఒక నెల రోజులుగా ఈ రాష్ట్రంలో 1,20,00,000 కుటుంబాలని ప్రతి ఇంటి తలుపు తట్టి కూటమి నాయకులు ప్రతి ఒక్కరిని పలకరించారు. ఏ ఇంటికి వెళ్ళినా చివరికి నీకు ఓటేసిన వాళ్ళని అడిగినా పరిపాలన బాగుంది, చెప్పినవి చేస్తున్నారు, పార్టీలకి అతీతంగా, వర్గాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అర్హతను బట్టి మాకు సంక్షేమాన్ని అందిస్తున్నారని చెప్పి ప్రజలు ఒక వైపున కీర్తిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని, కూటమి నాయకత్వాన్ని చూసి ఓర్వలేనటువంటి మీరు ఇవాళ నిందలతో కాలయాపన చేస్తూ నువ్వు ఏ ప్యాలెస్లో ఉంటావో ప్రజలకు అర్థం కావడం లేదు. తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావా, లోటస్ పాండ్ ప్యాలెస్లో ఉంటావా, బెంగళూరు ప్యాలెస్లో ఉంటావా, పులివెందుల ప్యాలెస్లో ఉంటావా తెలియదు. ఏ ప్యాలెస్లో ఉంటావో తెలియని అగమ్య గోచరంలో నిన్ను నమ్మిన కార్యకర్తలు ఇవాళ నిన్ను వెతుకులాటకు తయారయ్యారు. కాబట్టి నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకత్వాన్ని విమర్శించేటువంటి తాహత లేదు, ఆ సందర్భం కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. 4 దఫాలు ముఖ్యమంత్రి చేశారు, 2 దఫాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అంతటి రాజకీయ నిష్ణాతుడు, రాజకీయాల్లో తల పండినటువంటి నాయకుడు, అటువంటి వ్యక్తిని గురించి నీవు మాట్లాడేటువంటి మాటలు ఏంటి? ఎందుకు నీకంత నిరాశ, నిస్పృహ? నేను పోయిన వారం క్రితమే చెప్పాను, ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు నువ్వని. ఇవాళ ఫ్రస్ట్రేషన్ పీక్కుపోయి పిచ్చెక్కింది నీకు అని చెప్పి చెప్పక తప్పదు. నేను ఈ మాట మొన్న అనలేదు మిమ్మల్ని. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో అధికారాన్ని కోల్పోయాడు, 151 స్థానాల నుంచి 11 స్థానాలకి తగ్గించేశారు ప్రజలు. నీ స్థానం అది గుర్తించు, ఫ్రస్ట్రేషన్ విడనాడు, నిరాశ నిస్పృహల నుంచి నువ్వు బయటికి వచ్చి ప్రజా జీవితంలోకి రా అని నేనంటే, ఇవాళ నిన్ను నీ భాష, మీరు మాట్లాడినటువంటి తీరు గమనిస్తే ఇది వట్టి ఫ్రస్ట్రేషన్ కాదు తండ్రి. నువ్వు ఎక్కడైనా చూపించుకోవాలి, ఎవరి దగ్గరికైనా పోయి రావాలి. లేకుంటే నీ నిరాశ నిస్పృహలు, నీకు ఓటు వేయలేదన్నటువంటి ఆలోచనతో ప్రజలను కూడా నువ్వు ఏ రకంగా మాట్లాడతావో అర్థం కాని పరిస్థితి. అందుకనే నీ ఫ్రస్ట్రేషన్ పీక్కి పోయి పిచ్చెక్కింది అని అనాల్సి వస్తుంది. ఇది నీకున్నటువంటి విధానం. నువ్వు ఈరోజు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు, సభలు పెట్టినా ప్రభుత్వాన్ని తిడతారు, పాత్రికేయ సమావేశాలను పెడితే ముఖ్యమంత్రి గారిని తిడతారు, నీ విచారింపులకు పోయినా నువ్వు విచారింపుల మమ్మల్ని తిడతావు. ఇదేంటి తండ్రి? నువ్వు పో, విచారించుకో మీ వాళ్ళని పరామర్శించుకో. వద్దన్నదెవరు? మేము నీ ప్రాణానికి రక్షణ కల్పించలేక మేము చూస్తున్నాం, మా అధికారులు చూస్తున్నారు. రోడ్ల మడి ఎండకి గాలికి వానకి తిరగతా. ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ ఈరోజు సెక్యూరిటీ నీకు పెడుతున్నాం. ఎందుకు? తమరు ముఖ్యమంత్రి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ముఖ్యమంత్రి తమరు. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ నీకు సెక్యూరిటీ ఇస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. దేనికి ఈ యొక్క సెక్యూరిటీని? ఇంత బలగం నీకు ఇస్తే ఆ బలగాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఆఖరికి నీకు సెక్యూరిటీగా వచ్చిన పోలీసు వ్యవస్థని దుర్భాషలాడతారు. నీకు సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వాన్ని మాట్లాడతారు. ఇది ఎక్కడి సాంప్రదాయం అని అడుగుతున్నా. నిన్న జరిగిన ఎన్నికలో ఎన్ని దుర్మార్గాలు చేశారు మీరు. ఎన్నిక జరిగేటువంటి వారం రోజుల్లో నామినేషన్లు అయ్యాక మీ కుటుంబ సభ్యులు, మీ పార్లమెంట్ సభ్యుడు ప్రతి గ్రామానికి వెళ్ళి ఎంతమందికి వార్నింగులు ఇచ్చారో ఒకసారి లెక్క చూడండి. ఏమి అంత భయం ఎందుకు? ఒక జెడ్పీటీసీ పోతే మీరు అంత భయానకమైన వాతావరణం సృష్టిస్తారా పులివెందుల్లో? ఇవాళ అందుకే పులివెందుల ప్రజలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో పులివెందులకు కూడా 78 సంవత్సరాల తర్వాత ఈ రాజకీయ ప్రక్రియలో మేము సర్వస్వతంత్రులం, మాకు మేముగా బూత్కెళ్ళి ఓటు వేసేటువంటి అవకాశం మాకు ఇచ్చారు అని చెప్పి భారత రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని జనం ఈరోజు వేనోళ్ళు కొనియాడుతూ ఉన్నారు. ఇది పరిపాలనా దక్షత. అంతేకాని దుర్మార్గంగా ఎన్నికల అధికారుల్ని, పోలింగ్ బూతుల్ని అందరినీ మీ అధీనంలో పెట్టుకొని ఉన్నవాడిని లేనివాడిని ఓట్లన్నీ ఓట్లు వేసుకొని అత్యంత పాశవికంగా పరిపాలన చేశారు మీరు. ఇవాళ దానికి తిలోదకాలు ఇచ్చింది ఈ ప్రభుత్వం. సక్రమమైన ప్రజాస్వామ్య వ్యవస్థను నెలకొల్పాం మేము. ఎన్నికల కమిషన్ ప్రభుత్వ అధికారుల్ని సక్రమంగా పనిచేయించింది. ప్రతి బూతులో అధికారులను పనిచేయమన్నది. పోలీసు వ్యవస్థే కాదు, రెవెన్యూ వ్యవస్థే కాదు, పోలింగ్ అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపాం. ఎన్నికల్లో ఓట్లు వేశారు. ప్రజల విజయం ఇది, ప్రజాస్వామ్యం గెలిచింది అని ప్రతి ఒక్కరూ అంటుంటే మీకు అది చెవులకి వినపడటం లేదు. మీరు అనుకున్నదే మీకు కనబడుతూ ఉంది. మేము చేస్తాం, ఏదైనా చేయగలం అనేటువంటి అహంకారం, దుర్మార్గపు ఆలోచన, ఒక అప్రజాస్వామిక విధానం, ఇవే మీకు తెలిసినవి. ఇవాళ వాటిని పటాపంచలు చేసింది ఈ ప్రభుత్వం. ఎన్నికల కమిషన్ ముందుగానే జాగ్రత్త పడ్డది. ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు, ఇటువంటి విధానాలకు స్వస్తి పలకండి అని చెప్పి అధికారుల్ని ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ ముందుండి నడిపించింది. కాబట్టి ఇవాళ ఎన్నికలు జరిగాయి. ఎప్పుడూ ఓటైన వాళ్ళు ఓటుకు వచ్చారు. ఓటు వేసేటప్పుడు ఆలోచన చేశారు. సుపరిపాలన అందించేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈనాటి అధికార పార్టీని, పార్టీ నాయకత్వాన్ని కావాలా అప్రజాస్వామ్యంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఎప్పుడూ దుష్ట సాంప్రదాయాలతో అధికారాన్ని చేజిక్కించుకునే ఈ దౌర్భాగ్యపు పార్టీలు కావాలని బేరీజు వేసుకున్నారు. పోలింగ్ స్టేషన్కి వెళ్ళారు. ప్రజా పరిపాలనలో ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇవాళ నాంది పలికారు. రాజ్యాంగాన్ని ఇవాళ చేతిలో ఊహించుకుంటూ వాళ్ళు హృదయంలో పెట్టుకొని సుపరిపాలన అందించేటువంటి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఇవాళ 2 జెడ్పీటీసీలని గెలిపించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది, రాజ్యాంగ భద్రత ఉంది, అందరం ఓటు వేద్దాం అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఒంటిమిట్టలో పులివెందులలో ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు, వారందరినీ అభినందించక తప్పదని చెప్పి తెలియజేస్తుంది. నీ ఓటమిని నువ్వు అంగీకరించు. నువ్వు ఓటమిని అంగీకరించవు. శాసనసభ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు జరిగితే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి నిన్ను వెనక్కి పంపిస్తే ఎన్నికల కమిషన్ తప్పు చేసిందన్నావు, ఈవీఎం మిషన్లు తప్పు చేశాయన్నావు, ఈ రాష్ట్ర ప్రజలు తప్పుగా బటన్ నొక్కారన్నావు. ఏంటి బాబు నీ పరిస్థితి ఏంది? అసలు నీ చిన్న మెదడు చితికిందా అని అనుమానం వస్తుంది మాకు. నీ చిన్న మెదడు చితికిందా అనే అనుమానం వస్తుంది మాకు. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? భారతదేశమంతా ఈవీఎంలతోనే ఎన్నిక జరిగింది. సాక్షాత్తు ప్రధానమంత్రి ఎన్నిక, ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల ఎన్నిక, ఇవన్నీ ఈవీఎంలతోనే కాదా చేసింది? భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఎన్నికల కమిషన్ కాదా చేసింది? మనం చేసిన సంవత్సరం క్రితం జరిగిన శాసనసభ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికల్లో నువ్వు 11 స్థానాలు వస్తే ఎవరు నడిపారు ఎన్నిక? చంద్రబాబు నాయుడు గారు నేను నడిపామా ఎన్నికని? కాదు కదా. ఆనాడు నువ్వే ముఖ్యమంత్రివి. అలా అయితే ఆ ఈవీఎంలన్నీ నువ్వే మార్చుకొని ఉండాలి. మార్చుకునే అవకాశం అంత సులభమా ఎన్నికల కమిషన్ దగ్గర? లేదే. నువ్వు 11 స్థానాలకు వస్తే ప్రజలు తప్పు చేశారంటావు, ఈవీఎంలు తప్పు, మేము ఒక బటన్ నొక్కితే ఇంకొక బటన్ మీద పడ్డదంటావు, లేకుంటే రాజ్యాంగం సరిగా పరిపాలన లేదంటావు. మరి ఏ ఎన్నికను నువ్వు గుర్తిస్తావు నాయన? నీకు విజయం వస్తే అది గెలిచినట్టు. పాపం 13 మాసాలు దాటింది ఎన్నికలు అయిపోయి. 13 మాసాల్లో నీ 11 మంది శాసనసభ్యులు ఎక్కడున్నారు? నీ పార్లమెంట్ సభ్యులు ఎక్కడున్నారు? ఇప్పుడు ఒక్క రోజైనా శాసనసభకు వచ్చారా? ఒక్క రోజైనా కనీసం వాళ్ళ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని చెప్పడానికి ప్రయత్నం చేశారా శాసనసభ ద్వారా? నువ్వు రాలేదు, నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు, నువ్వు రాలా. మరి మిగిలిన వాళ్ళనన్నా పంపాలి కదా, వాళ్ళు కూడా పోవద్దని శాసించావు. దయచేసి వాళ్ళ చేత రాజీనామా చేయించు. ఆ స్థానాలు మళ్ళీ కూటమి గెలుచుకుంటుంది. ప్రజలకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం మేము. నీతో ఉన్న వైసీపీ నాయకులకి ఈ సంక్షేమం కనపడదు, ఈ అభివృద్ధి కనపడదు. పాపం 11 నియోజకవర్గాల ప్రజలు ఇవాళ మా సంక్షేమాన్ని అనుభవిస్తూ ఉన్నారు, మేము చేసే అభివృద్ధిని చూస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ గతం కన్నా బాగుందని చెప్పి తలపోసుకుంటున్నారు. తల్లికి వందనము తీసుకుంటూ నాకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా చంద్రబాబు ప్రభుత్వం నా బిడ్డలకి ఒక భరోసా కల్పించిందంటున్నారు. మరి అలాగే అన్నదాత సుఖీభవ కార్యక్రమాల్లో రైతులు తొలి విడత డబ్బు తీసుకున్నప్పుడు వాళ్ళ అకౌంట్లో జమ అయినప్పుడు మాకు కూడా పంపించారు, మాకు కూడా వచ్చింది, మమ్మల్ని రైతులుగా గుర్తించారని వాళ్ళు సంతోషపడతా ఉన్నారు. స్త్రీశక్తి పథకంలో ఆగస్టు 15 మధ్యాహ్నం 4 గంటలకు ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ 5 బస్ సర్వీసుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వాన్ని చూసి మేము ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి సంతోషిస్తూ ఉన్నారు మీ 10 నియోజకవర్గాల మహిళలు. 3 సిలిండర్లు తెచ్చి గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడంతా తన కుటుంబ సభ్యులకి అన్నం వండడానికి ఎసరు పెట్టి గ్యాస్ స్టవ్ని వెలిగించినప్పుడంతా 3 సిలిండర్లను తలుచుకొని కూటమి నాయకత్వం ఇది మాకు ఇచ్చింది అని చెప్పి ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ఆనందానికి కూడా మీరు అడ్డు తగులుతూ ఉన్నారు. వాళ్ళ సంక్షేమం గురించి మీకు ఆలోచించే పని లేదు. ఎంతసేపు తప్పుడు ఆలోచన, తప్పుడు విధానాలే మీకు. అందుకని నీ నిరాశ నిస్పృహలకు 11 నియోజకవర్గాల ప్రజలు ఇవాళ ఈ ప్రభుత్వ ఫలితాలు అందుకుంటున్న సంపూర్ణమైన అభివృద్ధిని సాధించలేకపోతున్నాం. మా తరఫున మాట్లాడేవాళ్ళు లేరు శాసనసభలో, మా తరఫున అడిగేవాళ్ళు లేరు ఈ ప్రభుత్వాన్ని. మేము తప్పు చేశామని వాళ్ళు బాధపడుతున్నారు నాయన. కనీసం మీ శాసనసభ్యుల్ని శాసనసభకు రమ్మను, లేదంటే రాజీనామా చేసి ఆ నియోజకవర్గాల్లో మీరు పోటీ నుంచి తప్పుకోండి, మేము కూటమి నాయకుల్ని పెట్టి శాసనసభలు చేసుకుంటాం. ఇంత దారుణమైనటువంటి ఆలోచన కలిగినటువంటి మీరు ప్రజాస్వామ్య వ్యవస్థకు తగరు అని మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇటువంటి ఆలోచన ఎవరికీ లేదు. చివరికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా నీకున్న దాంట్లో 1% కూడా లేదు. అంత గౌరవప్రదంగా పరిపాలన చేశాడు, ప్రజల పట్ల అంత సహృదయంతో ఉన్నాడు. నీకెక్కడి నుంచి వచ్చింది? నీది ఎవరి జీన్స్ నాయనా తెలియదు. ఇక్కడ ఒక మహిళ గెలిచింది. మహిళ అంటే నీకు లెక్కలేదు. అదేదో ఎన్నికల చట్టం ప్రకారం మహిళను నిలబెట్టాలి కాబట్టి మహిళను నిలబెట్టావు, కానీ నువ్వు మహిళ అనే పదానికే మీరు గౌరవం ఇవ్వలేనటువంటి వాళ్ళు. గౌరవం ఇవ్వగలిగిన వాడివి అయి ఉంటే ఇవాళ వైఎస్ విజయలక్ష్మి గారి పరిస్థితి ఇంత దయనీయంగా ఉండదు. మాకందరికీ తెలిసిన ఆమె. ఇవాళ వైఎస్ షర్మిల గారి పరిస్థితి అంత దయనీయంగా ఉండదు. తండ్రిని కోల్పోయి ఆ ఆడబిడ్డ తండ్రిని అడ్డం పెట్టుకుని ఎన్నికలు చేసి రాజకీయాల్లో గెలిచిన నువ్వు ఇవాళ ఆ ఆడబిడ్డ పరిస్థితిని చూస్తే ఈ రాష్ట్ర మహిళలందరూ ఏంటి పరిస్థితి, ఈ కుటుంబంలో మహిళలకు ఎందుకు ఈ దయనీయమైన స్థితి అని ఇవాళ అందరూ ఆలోచన చేస్తూ ఉంటే, నువ్వు ఒక మహిళ గెలిస్తే నీ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా చేసింది ఆ మహిళని. ఆ మహిళ మీద దుర్భాషలాడడం, దుర్మార్గం చేయడం ఇది సబబేనా అని అడుగుతున్నా. ఇది మర్యాదస్తుల పనేనా? రాజకీయాల్లో విలువలు తెలిసిన నాయకులేనా మీరు? కనీసం సాంప్రదాయాలకి మర్యాదలకి గౌరవం ఇవ్వండి, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోండి. నేను ముందే చెప్పాను మీకు, ఫ్రస్ట్రేషన్ పీక్కుపోయి చిన్న మొదడు చితికి పిచ్చెక్కి వ్యవహరిస్తున్నారు తప్ప వైసీపీ నాయకులు వేరొకటి కాదు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు, రాజకీయ ప్రక్రియకు సూట్గాడు, అతను ఎందుకు దీనిలో పనికి రారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు గెలిచినటువంటి తెలుగుదేశం కూటమి అభ్యర్థులు ఒంటిమిట్ట కానీ పులివెందులలో గెలిచిన మహిళలకి ఇద్దరికి కూడా, వారిద్దరికి మరి ఒంటిమిట్టలో గెలిచిన అభ్యర్థికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఇదే రిపీట్ అవుద్ది, వేరే ఏమి రిజల్ట్ ఉండదు, ఇదే రిపీట్ అవుద్ది. రాష్ట్రం అంతా కూడా 100కి 100% కూటమి నాయకులు గెలుచుకుంటారు స్థానిక సంస్థలు. ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉంది, ప్రజలకు మా పట్ల ఒక నమ్మకం ఉంది. ఈ రాష్ట్రంలో సుపరిపాలన ఇవ్వగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో కూటమి నాయకత్వం అనేది ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో కూడా ఇదే జరగద్ది. నిన్న బహుశా ఆయన ఎక్కడో మాట్లాడుతూ రేపు వస్తుంది కదా స్థానిక సంస్థలను, వస్తుంది, రాకుండా ఎందుకు ఉంటుంది? 5 సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రక్రియ జరగాలి, జరుగుతుంది. జరిగిన నేటి పులివెందుల ఒంటిమిట్ట రిజల్టే రేపు రాష్ట్రం అంతా కూడా ఉంటుంది అని చెప్పి ఒక విశ్వాసంతో కూడిన నమ్మకం తెలిసినటువంటి వ్యక్తులుగా మా పార్టీలో, మా కూటమిలో మేమందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలం వాడే నీకు రాజకీయాల్లో ఉండ తగవు అని చెప్పి మరొకసారి ఆయనకి మరి విజ్ఞప్తి చేయాలన్నా కూడా అది పెద్ద పదం. నీకు బుద్ధి చెప్పాలంటే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం, ఆయన విజ్ఞతకే వదిలేస్తాం. పులివెందుల ఎన్నిక కూటమి నాయకత్వంలోని సుపరిపాలన మీద ఎన్నిక జరిగింది. ఎన్నిక ప్రక్రియలో అనేక రకాలుగా అనేక విషయాలు అందులో కలుస్తూ ఉంటాయి. అందులో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన సందర్భం, హత్య చేసినటువంటి వ్యక్తి, చేయించినటువంటి వ్యక్తి వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే దాదాపు 7 సంవత్సరాలు, 6.5 సంవత్సరం అయింది ఇప్పటికీ వాళ్ళు భరించారయ్యా ఆ పులివెందుల ప్రజలు. ఇంకా ఎక్కడ భరిస్తారు పాపం. వాళ్ళ కళ్ళ ముందు జరిగినటువంటి ఆ దుర్మార్గాన్ని చూశారు, ఆ ఆడబిడ్డ యొక్క బాధను చూస్తున్నారు, ఆ కుటుంబం పడే వేదన చూస్తున్నారు ఆ ప్రజలు. అందుకనే కడప జిల్లాలో ఇవాళ ఇంతటి తిరుగుబాటు, ఇంతటి ప్రజా వ్యతిరేకతని కూడగట్టుకున్నారు వాళ్ళు. ప్రజల పట్ల ప్రజా విశ్వాసం ఇవాళ కూటమి నాయకత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడానికి కారణం రాజకీయాల్లో, ఎన్నికల్లో జరిగే అనేక కార్యక్రమాల్లో అది కూడా భాగమే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కూడా. Thank you.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కీ కాటన్ శారీ 199 రూపాయలే, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.